Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ప్రార్థన విశ్వాస జీవితంలో గుండెకాయ లాంటిది. ఇది దేవునితో మన అనుబంధాన్ని పెంచుతుంది మరియు ఆయన శక్తిని భూమిపైకి తీసుకురావడానికి మనకు సహాయపడుతుంది. దైవభక్తి ఉన్న వ్యక్తి చేసే ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యం చేస్తుందని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ ప్రార్థనా శక్తి కేవలం వ్యక్తిగత అవసరాలను తీర్చడానికి మాత్రమే కాదు, ఇతరుల జీవితాల్లో దేవుని కరుణ, విడుదల మరి అద్భుతాలను తీసుకురావడానికి కూడా ఉపయోగపడుతుంది. పాత నిబంధనలోని ఒక గొప్ప విశ్వాసి తన ప్రార్థన ద్వారా తన బంధువులను నాశనం నుండి ఎలా తప్పించాడో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి చేసిన ప్రార్థన ఏంటి, ఎవరు ఆ బంధువులు, ఇవన్నీ తెలుసుకోవడానికి రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. ఈరోజు మేము ధ్యానించుకోబోతున్నటువంటి అద్భుత సంఘటనను వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. అలాగే మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని ఇనపలు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పాత నిబంధనలోని ఆ గొప్ప విశ్వాసి మరెవరో కాదు, అబ్రహాం గారు. దేవుడు అబ్రహామును తన స్నేహితుడుగా పిలిచాడు. అబ్రహాంతో పాటు అతని అన్న కొడుకు లోతు కూడా ఉండేవాడు. లోతు తన కుటుంబంతో సహా చాలా అందమైన పచ్చని ప్రాంతమని పేరు పొందిన సొదొము అనే పట్టణంలో నివసించేవాడు. సొదొము పట్టణస్థులు చాలా చెడుగా, పాపభరితంగా జీవించేవారు. వారి పాపాలు ఆకాశాన్ని అంటాయట. అందుకే దేవుడు ఆ పట్టణాన్ని, దాని చుట్టూ ఉన్న గొమొర్రా పట్టణాలను నాశనం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు దేవుడి విషయం అబ్రహాంకు చెప్పాడు. అప్పుడు అబ్రహాంకు తన ప్రియమైన బంధువు లోతు గుర్తొచ్చాడు. అబ్రహాము దేవుని ముందు నిలబడి వినయముగా ఇలా విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, ఒకవేళ ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులుంటే వారి కోసమైనా నువ్వు ఆ స్థలాన్ని నాశనం చేయకుండా క్షమించవా? దేవుడు అబ్రహాము స్నేహాన్ని గౌరవించి, అవును, యాభై మంది ఉంటే నాశనం చెయ్యను అని చెప్పాడు. కానీ అబ్రహాం మనసులో భయం, బహుశా యాభై మంది కూడా ఉండకపోవచ్చు. అందుకే అబ్రహాం మళ్ళీ ధైర్యం చేసి ఆ సంఖ్యను క్రమంగా తగ్గించుకుంటూ వెళ్ళాడు. ఒకవేళ నలభై ఐదు మంది ఉంటే, ఒకవేళ నలభై మంది ఉంటే, ఒకవేళ ముప్పై మంది ఉంటే, ఒకవేళ ఇరవై మంది ఉంటే, చివరికి ఒకవేళ కేవలం పది మంది నీతిమంతులు మాత్రం ఉంటే అప్పుడైనా పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా అని వేడుకున్నాడు. దేవుడు తన స్నేహితుడైన అబ్రహాం ప్రార్థన విని పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణం నాశనం చెయ్యనని మాట ఇచ్చాడు. అయితే సొదొమలో పది మంది నీతిమంతులు కూడా లేరు. దేవుడు అబ్రహాం ప్రార్థన బట్టి లోతును మరి అతని కుటుంబాన్ని కాపాడాలని నిర్ణయించుకున్నాడు. దేవుడు ఇద్దరు దేవదూతలను సొదొమకు పంపించాడు. ఆ దూతలు లోతు ఇంటికి వచ్చి, ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు, నీవు, నీ భార్య, నీ కూతుళ్ళు మరి నీ అల్లుళ్ళు అందరూ త్వరగా ఈ పట్టణం విడిచి వెనక్కి చూడకుండా పర్వతం వైపు పారిపోండి అని హెచ్చరించారు.
లోతు అల్లుళ్ళు ఈ మాటలు నమ్మలేదు, ఎగతాళి చేశారు. లోతు కూడా ఆలస్యం చేయసాగక తెల్లవారుతూనే దూతలు లోతు చేతిని, అతని భార్య చేతిని, ఇద్దరు కూతుళ్ల చేతులను పట్టుకొని బలవంతంగా వారిని ఊరి వెలుపలికి తీసుకుని వచ్చారు. దూతలు వారిని వదిలిపెడుతూ ప్రాణం దక్కించుకున్నట్లు పారిపో, వెనక్కి చూడకు, ఈ మైదానంలో ఎక్కడా నిలబడకని గట్టిగా చెప్పారు. అయితే లోతు తన భార్య కూతుళ్లతో పారిపోతున్న సమయంలో దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల మీద ఆకాశం నుండి గంధకాగ్ని కురిపించి వాటిని పూర్తిగా నాశనం చేశాడు. అయితే లోతు భార్యకు తమ ఆస్తులపై, పట్టణంపై మోజు తీరక దూతల ఆజ్ఞను ధిక్కరించి వెనక్కి తిరిగి చూసింది. అంతే, వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. లోతు మరియు అతని ఇద్దరు కూతుళ్ళు మాత్రమే సురక్షితంగా తప్పించుకున్నారు. ఈ సంఘటన గొప్ప అద్భుతం ఏంటంటే, సొదొమ పట్టణంలో అబ్రాహాము వలె లోతు నీతిమంతుడు కాకపోయినా దేవుడు కేవలం తన స్నేహితుడైన అబ్రాహాము చేసిన విజ్ఞాపనను బట్టి లోతు కుటుంబానికి ఆశ్రయమిచ్చి మరణం నుండి తప్పించాడు. దేవుడు తన భక్తులను ప్రేమిస్తాడు. వారి విశ్వాసం మరియు ప్రార్థనలు కేవలం వారికే కాదు, వారికి సంబంధించిన ఇతరులు కూడా రక్షణ మరియు ఆశీర్వాదాలను తీసుకుని వస్తాయని ఈ సంఘటన మనకు నేర్పుతుంది. విన్నారు కదండి, ఈ యొక్క సంఘటన ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకోగలుగుతాం. మరి ఇప్పుడు ఆ ఆత్మీయ పాఠాలు ఏమిటో మనం చూద్దామా? మొదటిగా యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం అంటుంది, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదే బహుబలము గలదే ఉండును. నీతిమంతుని ప్రార్థన అనేది దేవుని సంకల్పాన్ని మార్చే శక్తి కాదు, కానీ దేవుని శక్తిని భూమిపైకి తీసుకొచ్చేందుకు, ఆయన ఉద్దేశాలను నెరవేర్చేందుకు మానవులు వాడే గొప్ప సాధనం. అబ్రహాము సొదొమలో ఉన్న తన బంధువు లోతుకు రక్షణ లేదని తెలిసినప్పుడు అతడు స్వార్థంతో ప్రార్థించలేదు. లోతుతో పాటు నీతిమంతులు ఉండవచ్చునేమో అని ఆశతో ఆ పట్టణం నాశనం కాకుండా మొట్టమొదటిగా యాభై మంది కోసం, ఆ తర్వాత నలభై ఐదు, నలభై, ముప్పై, ఇరవై, పది మంది వరకు సంఖ్యను తగ్గిస్తూ పట్టుదలతో దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల్లో మనం ఇది చూడవచ్చు. ఈ మధ్యవర్తిత్వమే లోతుకు నేరుగా అర్హత లేకపోయినా అతనికి రక్షణ మార్గాన్ని తెరిచింది. దేవుడు అబ్రహాం ప్రార్థన బట్టి లోతు కుటుంబాన్ని నాశనం తప్పించాడు. సొదొమ నాశనం దేవుని న్యాయమైన తీర్పే, కానీ అబ్రహాము పదే పదే వేడుకోవడం ద్వారా దేవుని కరుణ తీర్పును తాత్కాలికంగా ఆపడానికి లేదా కొంతమందిని మినహాయించడానికి దారితీసింది. అబ్రహాము భయంతో భక్తితో పాటు ఒక స్నేహితునిగా దేవునితో మాట్లాడాడు. ఈ చొరవ, ఈ స్నేహం అతని ప్రార్థనకు శక్తినిచ్చింది. అబ్రహాం యాభై నుండి పది వరకు అడిగాడు. ఒకవేళ పది మంది లేకపోతే అనటానికి కూడా భయపడలేదు. అతడు దేవుని కరుణపై ఆధారపడ్డాడు. మనం కూడా ఇతరుల పక్షాన దేవుని ముందు నిలబడి వారి కోసం మొరపెట్టుకోవాలి. మన ప్రార్థనలు మన ప్రియమైన వారు, మన చుట్టూ ఉన్నవారు తమ పాపాలను తగిన శిక్ష పొందకముందే దేవుని దయను పొందేలా చేస్తాయి. విశ్వాస ప్రార్థన కేవలం విధిగా చేసే పని కాదు, అది దేవునితో ఉన్న గాఢమైన సంబంధం యొక్క వ్యక్తీకరణ.
మనం దేవునికి ఎంత దగ్గరగా ఉంటే మన ప్రార్థనలకు అంత శక్తి ఉంటుంది. మన ప్రార్థనలు తక్షణమే జవాబు ఇవ్వకపోయినా మనం విసుగు చెందకుండా దేవుని వాగ్దానాలపై విశ్వాసంతో ప్రార్థిస్తే సమయం వచ్చినప్పుడు దేవుడు తప్పక స్పందిస్తాడు. కాబట్టి మీరు ప్రార్థించేటప్పుడు అబ్రహామును గుర్తించుకోండి. మీ విశ్వాసం, మీ ప్రార్థన మీ ఒక్కరి జీవితాన్నే కాదు, మీ కుటుంబ సభ్యుల జీవితాలను, స్నేహితుల జీవితాలను కూడా దేవుని నాశనం నుండి, పాపం నుండి తప్పించగలిగిన శక్తి కలిగి ఉందని గమనించండి. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా, దేవుడు న్యాయవంతుడైనప్పటికీ కూడా నాశనం పొందవలసిన వారికి కూడా తన కనికరాన్ని చూపిస్తాడు. దేవుడు న్యాయవంతుడు మరియు కరుణామయుడు రెండు కూడా. ఈ రెండు లక్షణాలు సొదొమ నాశనం మరియు లోతు కుటుంబ రక్షణ సంఘటనలో స్పష్టంగా కనిపిస్తాయి. దేవుడు పరిశుద్ధుడు, అందువల్ల ఆయన పాపాన్ని, దుర్నీతిని సహించలేడు. సొదొమ ప్రజల పాపం చాలా తీవ్రంగా ఉంది. దేవుని సింహాసనం న్యాయంపై ఆధారపడి ఉంది. పాపానికి ప్రతిఫలం ఉంది. సొదొమ ప్రజల దుర్మార్గతకు, గర్వానికి, నిస్సహాయులను నిర్లక్ష్యం చేయడానికి తీర్పు అనివార్యమైంది. ఆదికాండం పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు. దేవుడు న్యాయంగా తీర్పు ఇవ్వవలసిన వచ్చినప్పటికీ ఆయన తన సహనాన్ని, ప్రేమను ఉపయోగించి ఆ తీర్పును పొందే వ్యక్తులకు పశ్చాత్తాపడటానికి మరియు రక్షణ పొందటానికి చివరి అవకాశం ఇస్తాడు. ఇదే ఆయన అపారమైన కరుణ. దేవుడు సొదొమ నాశనం చేయకముందే తన దూతలు పంపి లోతును అతని కుటుంబాన్ని ముందుగా హెచ్చరించాడు. ఆదికాండం పంతొమ్మిది పన్నెండు పదమూడు వచనంలో చేశాడు. ఈ హెచ్చరిక అనేది కేవలం లోతుకే కాదు, లోతు ద్వారా ఆ పట్టణ ప్రజలు కూడా. అబ్రాహాము ప్రార్థనలు దేవుడు విన్నాడు. పది మంది నీతిమంతులుంటే పట్టణాన్ని క్షమించటానికి ఆయన అంగీకరించాడు. ఈ ప్రతిపాదన దేవుని కరుణామయమైన హృదయాన్ని తెలియజేస్తుంది. న్యాయం ప్రకారం పట్టణం అంత పాపం చేసినందున నాశనం చేయవచ్చు, కానీ కరుణ ద్వారా కొంతమంది నీతిమంతులను బట్టి పట్టణం రక్షించాలని ఆయన కోరుకున్నాడు. అందుకే తీర్పు సమయం ఆసన్నమైనప్పుడు దూతలు బలంగా లోతును, అతని భార్యను, కూతులను పట్టణం వెలుపలికి నడిపించారు. లోతు ఆలస్యం చేస్తున్న దేవుడు అబ్రహామును బట్టి వారిని రక్షించాలనే కనికరంతో ఆ చర్య తీసుకున్నాడు. లోతు సొదొమలో నివసించడం ద్వారా ఆ పట్టణ పాప ప్రభావానికి గురయ్యాడు. న్యాయంగా లోతు కూడా తీర్పుకు అర్హుడే అయినప్పటికీ దేవుడు తన స్నేహితుడైన అబ్రహాం పక్షంగా ఉన్న కరుణను బట్టి లోతును మరి అతని కుటుంబంలో కొంత భాగాన్ని కాపాడాడు. గుర్తించుకోండి, దేవుడు తన ప్రమాణాల నుండి ఎన్నటికీ తొలగడు. కానీ పాపానికి శిక్ష, నాశనం అనేది ఆ న్యాయంలో భాగమే. దేవుడు ఎవడు నశింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచున్నాడని పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం సెలవిస్తుంది. ఆయన ఎప్పుడు తీర్పును వెంటనే అమలు చేయడు, కానీ మనుషులు తమ తప్పులు తెలుసుకునేందుకు సమయం ఇస్తాడు. దేవుడు ఎల్లప్పుడూ తీర్పు ద్వారా నాశనం చేయాలని చూడడు. రక్షణ మార్గం ఎప్పుడు తెరిచే ఉంటుంది. దేవుని కరుణ మనల్ని పాపం నుండి రాబోయే తీర్పుని విడిపించడానికి ప్రయత్నిస్తుంది. ఆయన మనల్ని సురక్షితమైన స్థలాలకు చేరుస్తాడు. దేవుని కరుణ అనేది ఆయన న్యాయాన్ని మరుగు చేస్తుంది. లోకం పాపంలో ఉన్నప్పటికీ తీర్పు రాకముందే యేసు క్రీస్తు ప్రభు ద్వారా రక్షణ మార్గాన్ని తెరవడం అనేది ఆయన అపారమైన కరుణకు గొప్ప నిదర్శనం. మరికొన్ని ఆత్మీయ పాఠాలను రేపు తెలుసుకుందాం.
దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కరుణామయుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. అబ్రహాం ప్రార్థన ద్వారా లోతుకు నువ్వు చూపించిన అపారమైన కరుణ బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నువ్వు న్యాయవంతుడమైనప్పటికీ తీర్పునకు ముందు రక్షణ మార్గాన్ని చూపే దయగల దేవుడి ప్రభా. అబ్రహాం వలె విశ్వాసంతో పట్టుదలతో ప్రార్థించే శక్తిని మాకు దయచేయండి. మా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు లోకములో రక్షణ తెలియని ప్రజలందరి కొరకు విజ్ఞాపన చేసే భారమును మా హృదయంలో ఉంచండి. మా ప్రార్థనలోని శక్తిని విడుదల చేసి నీ కరుణ ఇతరులకు అందించే సాధనాలుగా మారనిమ్ము. మా అపరాధములను క్షమించి నీకు ఇష్టమైన విధంగా జీవించడానికి మాకు సహాయం చేయమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.